పెట్టుకో పేరు. ఏం పేరు పెడతావు వాటికి?
ఆల్రెడీ బగీరా, మోగ్లీ, బాలు. ఇంకా ఏం పేర్లు పెడతావు?
నాకేం ఇష్టం, నువ్వు చెప్పు.
అక్షయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
మేము మా ఫ్రెండ్ కలిసి ఫిష్ రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఆమెకి ఒక గిఫ్ట్ కావాలా.
మీ ఫ్రెండ్ ఏంటి, ఈరోజు బర్త్డేనా?
కేక్ ఇచ్చి నేను తిన్నా ఈడనే.
ఏడనేనా? మీ ఫ్రెండ్ పేరేంటి?
మాట్లాడు.
అను.
అను. తమిళమ్మాయా, తెలుగు అమ్మాయా?
తమిళమ్మాయి.
నువ్వు? నువ్వు?
నేనా? నేను హిందీ.
హిందీ కాదు, తెలుగు అమ్మాయి.
నీకు తెలుగే. ఈమె తెలుగు, నేను తెలుగు.
కాదు.
ఇద్దరు తెలుగే.
తను తమిళ అమ్మాయి, నువ్వు తెలుగు అమ్మాయి.
తెలుగు.
మంచి చెప్పు.
ఈమె తెలుగు అన్నా, నేను తెలుగు.
తను?
అమ్మాయి.
అమ్మాయా?
ఇది చాలా ఎక్కువ చేస్తుంది.
మన రాదే అమ్మ.
వస్తావా?
ఇది మంచిది కాయ.
టూ fishes ఉన్నాయి కదా?
పైన.
ఉప్పర్.
ఉప్పర్. మళ్ళీ చూపిస్తా.
రమ్మా,
రా, వస్తావు షాప్కి?
షాప్కి.
షాప్కి.
వా.
వా, దీనికి కూడా భాష వచ్చింది. ఏయ్, ఏయ్, జాగ్రత్త.
ఎటు వెళ్తున్నాము? వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
అదో మీ స్కూల్. స్కూల్లో హాస్టల్ వేసేద్దాం దీన్ని.
అది అక్షయ వాళ్ళ స్కూల్.
దీన్ని హాస్టల్ వేసేద్దాం, ఆగు. ఏది మీ టీచర్ని పిలు, మీ మిస్ని పిలు.
వాళ్ళు ఇప్పుడు ఉన్నారు.
ఆ, మరి?
ఎవరింటికి వెళ్తున్నావు అక్షయ?
నేను అన్ను ట్యూషన్.
ట్యూషన్ పంపించడానికి తీసుకెళ్తున్నావు ఇప్పుడు.
వద్దు, వద్దు. వద్దు.
వద్దంటే ఎట్ట డాడీ? నువ్వు మాట వినట్లేదు కదా డాడీ. సరే, అరవకబ్బా.
మళ్ళీ తల్లి అమ్మ రాసుకుంటా తొందర.
ఇదంతా ఏ ఏరియా మమ్మీ? ఇదంతా ఏ ఏరియా?
ఇదా అంటే ఇది.
ఇందులోనా? ఇక్కడేనా? అపార్ట్మెంట్లోనా ఉండేది? వినయ్ అపార్ట్మెంట్లో ఉంటుండు, మనం ఉన్నాం.
అందుకే కదా.
వచ్చారు.
రండి రండి
వెళ్ళు నాన్న, మీ వినయ్ మామ వచ్చిండు.
రండి.
యూట్యూబ్లో అప్లోడ్ చేసిద్దాడు మా అక్షయ.
అంతే.
అంతే, ఎవరిల్లు వాళ్ళదే. డబుల్ బెడ్రూమా
ఎప్పుడు వెళ్తున్నా సాయంత్రం?
ఈరోజు నైట్ వెళ్తున్నాను.
వినయ్? మీది డబుల్ బెడ్రూమ్ ఎంతైనా రిచ్ కదా వినయ్, రిచ్ అనమాట.
చిన్ని చిన్ని చెప్పింది
మా అక్షయ పొద్దాకి గోల.
చూడు
చేసుకో.
అరకో.
అంటే బాల్కనీ వచ్చాను.
అందరికీ
సూపర్ ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది.
వాసన చూస్తున్నామే.
లైక్ చేయలేండి అమ్మా, చూస్తా అంటున్నారు కానీ
నా ఒకసారి మామూలుగా నా లైట్లు ఉంటాయి, అసలు లైట్లు కనిపిస్తాయా మీకు?
కనిపిస్తాయి కానీ.
ఏం లైట్లు?
నేను లైట్లు కొడతాను అన్నిటి మ్యాక్సిమం
ఇక చూడు, చిన్న చిన్నగా చూడు.
ఏంటి?
మీ వీడియోస్కి.
మొత్తం చూస్తున్నావా, స్కిప్ చేస్తున్నావా?
నేను మొత్తం చూసాయి ఈరోజు.
మొత్తం ఈ రోజు కాదు, ఎప్పుడు ఏం లేదు.
నాకు వీడియోస్ లైక్ కొట్టడం రాదు, షార్ట్స్కి లైక్ కొడతా ఇప్పుడు.
అదే తంబు సింబల్ ఉంటుందా? ఇదిగో ఈ మాయ మేము పట్టుకొని పోతాం. ఇక ఎదుగుతాయి వినయ్. వీటికి ఫుడ్ వేయట్లే,
ఏ ఎదిగినాయి అవి అందుకనే చిన్నగా ఉంటాయి.
ఫుడ్ వేయాలిగా.
ఫుడ్ వేయాలి ఇంకా అవుతాయి అవుతాయి అవుతాయి.
ఎంతేనా ఉండేది? అవుతాయి ఇక పెద్దగా.
అమ్మ
ఇయ్యే మనం పట్టుకుపోదాం ఇప్పుడు, కొనేది లేదు. వినయ్ మామ దగ్గర ఎత్తుకుపోవడం అని.
తీసుకో.
ఏ మన బగీరా మనం కొనుక్కున్నాం, వినయ్ మామ ఇవ్వలేదు.
ఎన్ని 18 18 పిల్లలు పెట్టిందంటారు అది ఇంత చేప.
ఆహా, అది బాగానే ఎదిగిందిరా, బాగానే ఎదిగింది అది.
18
అది మనం తీసుకుంది. ఇది
అవును ఎదిగింది బాగానే.
ఎదగలేదు, అదంతా కనిపిస్తుంది.
యాడ దిగిందిరా?
అది బయటకు వస్తే అది గింతే ఉంటది.
ఎదగో ఇదే ఇది.
అది దాని మీద అలా కనిపిస్తుంది. మనది కూడా పెద్దగా కనిపించింది. వాటర్ చేంజ్ చేసినప్పుడు చూడు చిన్నగా ఉంటది. వాటర్ చేంజ్ చేసినప్పుడు గింతే కనిపిస్తుంది కదా అది,
వాటర్ వేసినప్పుడు కిందే
కొంచెం గింతే ఉంటది అది. దాంట్లో అలా కనిపిస్తుంది పెద్దగా.
కానీ ఒక్క నిమిషం వాటర్ లేకుండా ఉంచితే అల్లాడిపోయింది అసలు. అమ్మ భయం వేసింది నాకు.
మరి వాటర్లో ఉంచే దాన్ని కడగాలి మీరు.
వాటర్ సరిపోతారా?
అంటే వేరే పక్క దాంట్లో.
ఒక్క నిమిషం
వేరే చిన్న బౌల్లో వేసేసి
వేరే గిన్నెలు వేసి వాటర్ పోసి దాన్ని చేయాలా?
అదే కూర్చో.
తెలిసిపోదు. 7 వారానికి ఒకసారి చేస్తే చాలు.
ఇది ఎంత అయింది?
150 100 ఉంటుంది.
వాళ్ళు పెద్దవి తీసుకొచ్చి మనం కొన్న తర్వాత
అంతే, 150
హలో,
తెచ్చినట్టున్నారు వాళ్ళు.
రూపాయలు అంత ఉంటాయి అంతే.
మరి ఇది పెట్టవా పిల్లలు? మళ్ళీ
సిగ్నేచర్ ఒక్కటే మార్చుకుని వస్తే ఇదే సిగ్నేచర్ బ్యాంక్లో పెట్టు.
ఇవి పెట్టవు, ఇవి పెట్టవు, వేరేవి వేరే ఉంటాయి. సింపుల్గా కలర్ ఉంటాయి చూడు,
పింక్ కలర్లో, అది ఆరెంజ్ కలర్లో అలా
ఇప్పుడు అజయ్ అని పెట్టావు కదా, అదే
అలాంటివి పెడతాం.
ఉంటుంది.
బ్యాంక్లో వేరేది ఉన్నా కానీ నేను సిగ్నేచర్
అదే ఆరెంజ్
ఆరెంజ్ ఆరెంజ్ ఇవాళ మేము వచ్చేటప్పుడు ఈ ఫ్రెండ్ తమిళ అమ్మాయి బండి అంట, అది ఫిష్ ఇలాంటి దాంట్లోనే తెచ్చారు.
చేంజ్ చేయాలని చెప్పి ఇమీడియట్లీ చేంజ్ చేసేసి చెక్ బుక్ అప్లై చేయి. ఉంటుంది మండే రోజు చేసే.
నందిని ముందు అనుకుంటా కదా, ఒక సందు ఉంటుంది, సందులోకి వెళ్ళగానే పెట్స్ అన్ని అమ్ముతారు అక్కడే కదా మరి.
చాలా
ఓకే, అంటే ఓకే ఓకే సరే మండే రోజు చేయలే, నేను చూసుకుంటుంది కానీ.
ఒకసారి కోటకి ఏటీఎం బ్యాంక్ ఉంది, ఏటీఎం ఉంటుంది కదా, సహారా దాటి వెళ్ళాలి.
ఓకేనా? ఓకే, 3 చెక్స్ కావాలి మనకి.
ఎంత ఉంటుంది అదే ప్రైస్?
ఇది 150 రూపాయలు ఉంటుంది.
నువ్వు వీడియో తెస్తున్నావే మరి, నీ వాయిస్ వినిపిస్తుంది అందులో చెక్స్ గిక్స్ అనుకుంటా.
అది కూడా కవర్ అయింది.
ఇంకేం కాదులే, ఇంకా అవసరం లేదు, అయిపోయింది.
ఎడిటింగ్ సాంగ్ ఎడిట్ చేసేయడం మ్యాజిక్.
99 కదా, 100% కంప్లీట్ అయింది నీ సైడ్ నుంచి. మా సైడ్ నుంచి పేమెంట్ పడ్డాక చెప్తా.
ఆపేసే నీ మాట. ఫస్ట్ టైం చూస్తున్నా పిల్లలు పెడతాయని. భలేగా ఉన్నాయి మా, క్యూట్ క్యూట్గా ఉన్నాయి చిన్నగా. ఇగో అక్షయ్ నన్ను అలాగే ఒక ఫోటో తీ. అటు పక్క నువ్వు, ఇటు పక్క నేను ఉంటా. నవ్వు.
అసలు నేను నమ్మరా, ఒక చేపకి 18 కిలోలు పడుతుంది.
ఏ అటు చూడు నవ్వు. అటు చూడవే. ఏ అటు చూడు నవ్వు, స్మైల్. అదే అదే ఓవర్ చేస్తాను. మామూలుగా నవ్వాలి అట్లా కాదు.
అది పెట్టుకో పేరు. ఏం పేరు పెడతావు వాటికి?
ఆల్రెడీ బగీరా, మోగ్లీ, బలు.
బాలు.
ఇంకా ఏం పేర్లు పెడతావు?
నాకేం ఇష్టం, నువ్వు చెప్పు.
బంటి పెడతావా? చీకు బంటి.
పెడతా. మూడు నాకు మూడు.
చీకు బంటిలు అన్నీ.
మరి ఏంటి?
రుద్ర, అన్ని పేర్లు పెడతావా?
అన్ని పెడతా.
దాని పేరు ఏం పెడదాం?
ఏంటి?
అక్కడ వినయ్ మామ వాళ్ళ ఫిష్ పేరు ఏం పెడదాం?
నాకేం తెలుసు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, చెప్పు చెప్పు చెప్పు.
వినయ్, మీ ఫిష్ పేరేంటి వినయ్?
మేమేం పెట్టలేదు ఫిష్ పేరు.
ఏం పెట్టలేదా? అబ్బా మీరు పెట్టుకుంటారు.
అది ఎందుకు పెట్టాలి?
ముందు మీరు తెచ్చిన ముందు వెళ్తున్నారా?
ఆడిచ్చింది కదా, అదే అతను ఆడిచ్చాడు కదరా. ఆయన బాగా ఇచ్చిండు, కొన్ని ఇచ్చాడు. ఇదిగో.
వినయ్ మామ ఇవ్వడంటగా, మరి ఎట్లా?
నాకు కావాలి.
ఇవ్వడంట.
అసలు అసలు వస్తలేదు ఈ మధ్య, అప్పుడప్పుడు వస్తున్నట్టు కానీ కింద కన్నా
చెప్పనా?
అట్లా రావట్లేదు.
దూరం అయిపోయింది కదా, దూరం.
దూరం అయిపోయిందా?
ఇక రారు.
12:30 ఎందుకు ఆడికి?
ఇగో వినయ్ పెళ్లి కొడుకు అయ్యింది ఇప్పుడు మళ్ళీ. వాళ్ళ ఆమెను తీసుకురావడానికి వెళ్తుండగా అందుకే సిగ్గుపడుతుండే, అంతే కదా.
ఆడికి అవునవును.
రేపు ఆగు, ఎల్లుండి నుంచి భజన ఎక్కడ తెలుసా? 9 కాదు, రేపు 11 అవుతుంది ఆఫీస్కి వెళ్ళేసరికి. సాయంత్రం 3 గంటల ఇంటికి రావాలా? భజన మామూలు ఉండదు రేపు నుంచి.
వెళ్ళడం లేట్ కదా, ఏముంది?
మాట్లాడండి గట్టిగా కొంచెం.
Hi friends.
వెళ్ళడం లేట్ వెళ్తా, ఏముంది?
ఇదిగోండి 2 fishes అయితే తీసుకొచ్చాము.
అవి మళ్ళీ పెద్ద పెద్ద ఇగో జాండి లెక్క తెలుసా?
బగీరా లెక్క ఇవి కూడా పెరుగుతాయి అనమాట.
ఎయ్యి దాంట్లో.
వేసా. అయితే ఇప్పుడు వీటికి సపరేట్గా ఇదైతే నేను గాజు సీసా ఒకటి తీసుకున్నాను. ఇందులో ఉన్న రాళ్ళని కొన్ని ఇందులో వేస్తాను, వేసి అవి ఇందులోకి వేస్తాను. ఇప్పుడు అది భయపడుతుంది,
మన నాన్న చీ అమ్మా, ఫిష్ వాటర్ వస్తున్నట్టుదే.
ఏం కాదు. ఆ ఫిష్ అది క్లీన్ చేయాలి. ఓకే చాలు.
ఏ అనుకున్నాయి ఫిష్
ఈ ఫిషెస్ ఈ వాటర్ తీసానే, ఇన్ని వాటర్ ఎందుకు నాకు? నేను ఒక నిమిషం ఆగు.
ఆపు.
ఇగో 2 fishes అయితే ఇందులో వేస్తున్నా.
అయ్యో ఈ
ఏ కింద పడ్డది.
ఓ
అయ్యో, ఆ చేతు దొరకవే. అయ్యో అయ్యో, ఎక్కువసేపు.
2 fishes అయితే వేసాము. కనిపిస్తున్నాయా? చూపించరా నాన్న.
ఇదిగోని fishes.
ఇది కూడా వాటర్ చేంజ్ చేసేస్తా. ఇక ఇగోండి చిన్నగా ఉన్నాయి కదా, క్యూట్ క్యూట్ కనిపిస్తున్నాయా? ఇటు పక్కన్నాయా? ఇక
నా మీరు కొట్టినాయి మన నేను మీరు కొట్టాను ఫిష్ నేను.
ఏం కాదు, డ్రెస్ చేంజ్ చేసుకుందాం. హ్యాపీనా?
హ్యాపీ అమ్మ. అంక రెండు fishes, మూడు fishes కావాలి.
ఎక్కడి నుంచి వస్తాయి పద్దకి?
ఏ అదొకటి అదొక్కటి ఇదొక్కటి ఇదొక్కటి మూడే మూడే.
3 fishes అయినాయి.
అవును.
ఎవరెవరు?
బా అది బహీరా దీని పేరు
బగీరా చెప్పు, నీకు తెలుసుగా.
మొగ్గి. ఇది బహీరా, ఇది మోగి, ఇది బలు.
ఓకేనా?
ఓకే, మీరే రేపు నుంచి అది మూత
దాని మూత అవసరం లేదు, ఇది అక్కడ పెట్టేద్దాం.
సుబ్బున్నాయి. అమ్మా మళ్ళా నేను తొంచి నీళ్ళు పడేస్తా.
ఇక్కడ వేయొద్దు, పైన వేసేస్తా దాన్ని. కింద ఉన్నాయి అనుకో పడిపోతుంది, అందుకనే పైన వేసేస్తా.
క్యూట్ క్యూట్ ఉన్నాయి.